కానిస్టేబుల్ కనకం సిరీస్లో మీ రోల్ ఎలా ఉండబోతుంది?
It's a very beautiful character. చాలా కాంప్లికేటెడ్, చాలా లేయర్స్ ఉన్న క్యారెక్టర్. నాకు నా కెరియర్ స్టార్టింగ్లోనే ఇంత మంచి క్యారెక్టర్ నాకు దొరికినందుకు I'm very happy. అది ఎందుకు ఇంత మంచిది అనేది నేను డెఫినెట్లీ చెప్పలేను, because thriller కాబట్టి మేము ఎక్కువ మాట్లాడలేము దేని గురించి. సో యా, అంతే చెప్పగలను. But I'm sure you all will love it. Yeah.
అలాగే స్టేజ్ మీద మాట్లాడుతూ మీ రోల్ చుట్టే సిరీస్ తిరుగుతుందని చెప్తున్నారు.
చెప్తే నేను హ్యాపీ. యాక్చువల్లీ ఎవరు చెప్పకూడదు, చెప్పారా అంటే అలా ఏం లేదండి. Every character has its own importance. అందులో నేను కూడా ఒక క్యారెక్టర్ ప్లే చేస్తున్నాను. I see things like that. ఒక్కళ్ళ చుట్టూ ఏది తిరగట్లేదు cinema. Varsha has her own thing, I have my own thing, Srinivasarao గారు, రాజీవ్ గారు. So it's mixture of different stories together అనమాట. So yeah.
అలాగే మేము ఇప్పుడు ట్రైలర్ చూస్తే అందులో ఒక మీరు బైక్ నుంచి హీరోయిన్ వర్ష గారు మీరు పడ్డారు. అది అసలు ఎంత హార్డ్ వర్క్ అనిపించింది మీకు?
యాక్చువల్లీ అంత హార్డ్గా అనిపించలేదు, because action చేయాలని ఆబ్వియస్లీ ఉంటుంది కదా. సో అలాంటిది వచ్చినప్పుడు we don't feel it's hard, we get more excited. So yeah, అది చాలా క్విక్గానే అయిపోయింది అది. యప్.
అలాగే రాజీవ్ కనకాల గారితో స్క్రీన్ షేరింగ్ ఎలా అనిపించింది?
నాకు రాజీవ్ గారితో స్క్రీన్ షేరింగ్ లేదు ఏ సినిమాలో, మా ఇద్దరిది లేదు. యా.
అవసరాలు శ్రీనివాస్?
ఉంది. అంటే he's definitely, I hear a lot of things about him, కానీ నేను అది ఎక్స్పీరియన్స్ చేయలేదు. I did not get to know him more. Hopefully maybe in some other film నేను I get to work with him ఎక్కువ అని అనుకుంటున్నా. యా.
అంటే ఎక్కువ ఫారెస్ట్లో తీసినట్టున్నారు. ఏ ఫారెస్ట్లో తీశారు అసలు?
మారేడుమిల్లి దాంట్లో తీసాం. Yeah, amazing experience. Yes.
ఫారెస్ట్లో చేసినప్పుడు ఏదైనా ఇబ్బంది అనిపించిందా?
ఉంటాయిగా పురుగులు, దోమలు, అంతే. Otherwise it's all good.
Heroine Varsha గారితో ఎలా అసలు సినిమా షూటింగ్ చేసినంతసేపు ఎలా అనిపించింది?
She's a sweetheart అండి. She's very sweet, funny, మీ అందరికీ తెలిసిందే. యాక్చువల్లీ మేము ఆఫ్ స్క్రీన్ పెద్దగా మాట్లాడుకోలేదు, but on screen we both are best friends and we pulled it off so well. That's అది తన skill. I had a great time working with her. Yeah.
Me dream role ఏముంది?
చాలా ఉన్నాయి. యాక్చువల్లీ డ్రీమ్ అంటే గుర్తొచ్చింది, నాకు ఒక బకెట్ లిస్ట్ ఉంది, సో అండ్ సో చేయాలని. దాంట్లో కానిస్టేబుల్ కనకంలో I did one thing, so అది టిక్ మార్క్ అయ్యింది, అంతే ప్రస్తుతానికి. Let's talk about this. Yes.
అంటే సినిమా ఇండస్ట్రీకి వచ్చే ముందు అనుకుంటారు కదా, ఈ డ్రీమ్ డైరెక్టర్తో చేయాలని ఉంటుంది కదా, మీకు ఏ డైరెక్టర్?
అలా అంటే నాకు చాలామంది ఉన్నారండి. I don't really like to take a name until it happens. చెప్తారు కదా, అయ్యే అంత ముందు వరకు మాట్లాడకూడదని. So yeah.
అంటే ఫేవరెట్ హీరో ఎవరు?
ప్రభాస్ గారు. నాకు ప్రభాస్ గారు అంటే చాలా ఇష్టం.
స్పిరిట్ గురించి వెయిట్ చేస్తురా?
Of course, of course. Let's see, definitely first day first show వెళ్తాం కదా. ఎస్.
యా.
అలాగే ఇప్పుడు కూలీ మూవీ, వార్ 2 మూవీ వస్తుంది, దేని గురించి ఎక్కువ వెయిట్ చేస్తారు?
మేము రెండు బుక్ చేసుకుంటున్నాం ఒకటే రోజు. <laughs> సో డెఫినెట్లీ మా అమ్మకి Hrithik Roshan, she's a big fan of Hrithik Roshan. Obviously, as a Telugu actors, I'm all up for NTR గారు. సో పొద్దున అమ్మతోటి వార్కి, ఫ్రెండ్స్ తోటి కూలీ. ఎస్.